హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకున్న ఈ కొలతలన్నీ రాగి పిండి ఇడ్లీ కోసం. మళ్ళీ ఎంతెంత కొలతలు తీసుకున్నా అని నేను మీకు వీడియో చేసి పెడతానని షార్ట్స్లో చెప్పాను కదండి. మొదటిగా మినప్పప్పు, ఉద్దిపప్పు అని అంటారు కదండి, ఇవి ఒక గ్లాస్తో మెజర్ తీసుకున్నానండి. 2 అవర్స్ నాన్నాయి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ 1.5 గ్లాసు, సేమ్ గ్లాస్తో, ఈ గ్లాస్ అండి, సేమ్ గ్లాసు. అటుకులు ఒక గ్లాసు, రాగి పిండి ఇది కూడా ఒక గ్లాసు. మరి ఇప్పుడు మనం వీటన్నిటిని కలిపి మిక్సీకి వేసుకుందాం. 2 అవర్స్ అన్నీ కంప్లీట్గా నాన్నాయి. రాగి పిండి నాననవసరం లేదండి, ఇప్పుడు డైరెక్ట్గా వేస్తే సరిపోతుంది. మిక్సీ జార్ పట్టుకొని పిండి ఇది పైన వేస్తే ముద్దలు ముద్దలు అవుతుంది కాబట్టి మొదట రాగి పిండిని వేయండి. ఇప్పుడు మినప్పప్పును వేసేసుకుందాం. అటుకులు కూడా వేసేసుకుందాం, నానిన అటుకులు. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీ చేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. రాగి పిండి ముందర వేసాం కదా, అందుకు వాటర్ చెక్ చేసుకుంటూ మనం మళ్ళీ ఒకసారి చాలా ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చెక్ చేసుకుంటూ బ్యాటర్ని ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వను కూడా శుభ్రంగా కడిగి అందులోనే వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ రవ్వను ఇలా పిండి ఇందులో మొత్తం వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, బ్యాటర్ రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి, ఇలా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని, అది ప్లాస్టిక్దైనా స్టీల్దైనా ఏదైనా మంచిదే అండి, దాంట్లో పొద్దున వరకు పొంగించుకొని పొద్దున ఇడ్లీలకు వాడితే సరిపోతుంది. ఇలా పిండిని అంతా ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి వేసేసుకోండి. దీంట్లో ఇప్పుడే సాల్ట్, వంట సోడా యాడ్ చేసి కలిపి పెట్టుకోండి. ఫ్రెండ్స్, బ్యాటర్ అంతా ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసానండి. కొద్దిగా వంట సోడా, సరిపోయినంత సాల్ట్ వేసి ఇలా కలియదిప్పుకోవాలి. ఇప్పుడే వాటర్ కూడా సరిపోయినంత కలిపి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు తెలుస్తుంది ఇడ్లీ బ్యాటర్ ఎంత లూజ్గా ఉండాలి అనేది.
ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చెక్ చేసుకుంటూ ఈ బ్యాటర్ను కలుపుకోండి. ఫ్రెండ్స్, ఈ బ్యాటర్ని clock wise, anti clock wise ఇలా బీట్ చేసుకొని పెట్టుకుంటే మనకు త్వరగా పొంగుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ పులియడానికి రెడీగా ఉంది. టైట్ మూత పెట్టి కబోర్డ్లోన గాలి చోరం దగ్గర పెట్టేస్తే మనకి ఈజీగా మార్నింగ్ అంతా పొంగుతుంది. పులిసిన రాగి పిండితో చేసిన ఇడ్లీ బ్యాటర్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని ఇట్లా మళ్ళీ ఒకసారి కలియబెట్టుకొని ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీలు వేసుకొని తినొచ్చు. ఒకసారి చూడండి, చక్కగా ఉంది. ఈ విధంగా ఈ ప్రాసెస్ని మీరు చేసుకొని తినొచ్చు. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్లో వేస్తాను. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసి బ్యాటర్ని ఇందులో వేద్దాం. ఇడ్లీ బ్యాటర్ని ఆల్రెడీ నేను స్టవ్ మీద వాటర్ బాయిల్ అవ్వడానికి ఇడ్లీ బౌల్లో వాటర్ బాయిల్ అవుతుందండి. ఈ ప్లేట్స్ని నేను అందులో పెట్టి ఇడ్లీ ఉడికిస్తాను. తయారైన ఇడ్లీలు ఫ్రెండ్స్ చూడండి ఎంత చక్కగా పొంగాయో. వీటిని కొద్దిసేపు గాలికి పెట్టి మనం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మరి రాగి ఇడ్లీ కొలతలు చేసే విధానము మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం.